అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, దేవీ దేవత వంశానికి సమీప ఆత్మల లేక దూరంగా ఉండే ఆత్మల అని ఎలా తెలుసుకోవాలి? ఎవరైతే మన దేవీ దేవత వంశానికి చెందిన ఆత్మలుగా ఉంటారో వారికి జ్ఞాన విషయాలు అన్నీ విన్న వెంటనే నచ్చుతాయి. వారు తికమక పడరు. ఎంత ఎక్కువగా భక్తి చేసి ఉంటారో అంత ఎక్కువగా వినేందుకు ప్రయత్నిస్తారు. అందువలన పిల్లలు నాడి చూసి సేవ చేయాలి. అరే చింటూ, ఎవరు ఎక్కువ భక్తి చేసి ఉంటారో వారు ఎక్కువగా వినేందుకు ప్రయత్నిస్తారు. వెంటనే వెంటనే అర్థం చేసుకుంటారు. తక్కువగా అర్థం చేసుకుంటే వీరు ఆలస్యంగా వచ్చేవారు అని అర్థం చేసుకోండి. భక్తి కూడా ఆలస్యంగా చేసి ఉంటారు. చాలా భక్తి చేసేవారు సూచనతో అర్థం చేసుకుంటారు. డ్రామా రిపీట్ అవుతుంది కదా, ఆధారం అంతా భక్తి పైనే ఉంది. తక్కువ భక్తి చేసి ఉంటే ఫలితం కూడా తక్కువగానే లభిస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. మందబుద్ధి కలవారు ధారణ చేయలేరు. ఈ మేళాలు చిత్ర ప్రదర్శనలు అయితే జరుగుతూనే ఉంటాయి. చిత్రాలు అన్ని భాషల్లో వెలువడతాయి. మొత్తం ప్రపంచానికంతా అర్థం చేయించాలి కదా. మీరు సత్యసత్యమైన సందేశకులు లేక దూతలు. ఆ ధర్మ సంస్థాపకులైతే ఏమీ చేయరు. వారు గురువులు కాదు. గురువులము అని అంటారు కానీ సద్గతి దాతలు కారు. వారు వచ్చినప్పుడు వారి సంస్థయే లేకుంటే సద్గతి ఎవరికి ఇస్తారు? ఎవరైతే సద్గతిని ఇస్తారో వారే గురువు. దుఃఖ ప్రపంచం నుండి శాంతిధామానికి తీసుకెళ్ళాలి. యేసుక్రీస్తు మొదలైన వారు గురువులు కారు. వారు కేవలం ధర్మస్థాపకులు. వారికి ఏ ఇతర పొజిషన్ లేదు. మొట్టమొదట సతోప్రధానంలో, తర్వాత సతో రసో తమోలో ఎవరు వస్తారో వారికే హోదా ఉంటుంది. వారు కేవలం వారి ధర్మాన్ని స్థాపన చేసి తర్వాత పునర్జన్మలు తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే అందరూ తమో ప్రధాన అవస్థకు వస్తారో అప్పుడు తండ్రి వచ్చి అందరినీ పవిత్రంగా చేసి తీసుకువెళ్తారు. ఒకరికి అన్యాయం చేసి బ్రతికే బ్రతుకులు ఇప్పుడు సుఖంగా సంతోషంగా ఉండొచ్చు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎంతటి వారైనా ఎప్పటికైనా అంతకు అంత అనుభవించక తప్పదు. న్యాయానికి నిదానంగా గెలుపు ఉంటుంది. అరచింటూ తండ్రి అంటున్నారు, డ్రామా బంధనంలో నేను కూడా బంధింపబడి ఉన్నాను. నా పాత్ర ఉండేది ఇప్పుడే. ఆ పాత్రను నేను ఇప్పుడు అభినయిస్తున్నాను. కల్పకల్పము తండ్రి వచ్చి భ్రష్టాచార పతితుల నుండి శ్రేష్టాచార పవిత్రులుగా చేస్తారు అని కూడా అంటారు. భ్రష్టాచారిగా రావణుడి ద్వారా అయ్యారు. కానీ ఇప్పుడు తండ్రి వచ్చి మనల్ని మనుషులను అనగా దేవతలుగా చేస్తున్నారు. ఈ గాయనానికి అర్థం కూడా తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఆ అకాల సింహాసనంపై కూర్చునే వారికి కూడా దీని అర్థము తెలియదు. ఆత్మలు అకాలమూర్తులు అని, ఈ శరీరము ఆత్మకు ఒక రథము అని, దీనిపై మృత్యువు లేని ఆత్మ విరాజమానమై ఉంది అని తండ్రి మనకు అర్థం చేయిస్తున్నారు. సత్యయుగంలో మనల్ని మృత్యువు కబలించదు. అకాల మృత్యువు ఎప్పుడూ జరగదు. దాని పేరే అమరలోకం. ఇది మృత్యులోకం. అమరలోకం మృత్యులోకాలకు అర్థం కూడా ఎవరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, నేను మీకు చాలా సులభంగా అర్థం చేయిస్తాను. కేవలం నన్ను ఒకరినే స్మృతి చేస్తే మీరు పావనము అవుతారు. సాధు సత్పురుషులు మొదలైన వారు కూడా పతిత పావన అని పాడుతూ పతిత పావనులు అయిన తండ్రిని పిలుస్తారు. ఎక్కడకు వెళ్ళినా పతిత పావన అని తప్పకుండా అంటారు. సత్యము ఎప్పుడూ దాగజాలదు. ఇప్పుడు పతిత పావనుడైన తండ్రి వచ్చారు అని మనకి దారి చూపిస్తున్నారు అని మనకు తెలుసు. అరే చింటూ, తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి, నేను సాధారణ వృద్ధ శరీరంలో వచ్చి మిమ్మల్ని చదివిస్తాను. ఇతను కూడా వింటాడు, మన పైన గమనమైతే ఉంటుంది. ఇతను కూడా విద్యార్థియే. ఇతను తనను గురించి ఇంకేమీ చెప్పరు, భావించరు. ప్రజాపిత కూడా ఒక విద్యార్థియే. ఇతను భలే వినాశనం కూడా చూశాడు, కానీ ఏమీ అర్థం చేసుకోలేదు. మీరు అర్థం చేసుకున్నట్లు ఇతను కూడా మెల్లమెల్లగా అర్థం చేసుకున్నారు. తండ్రి మనకు అర్థం చేయిస్తున్నారు. మధ్యలో ఇతను కూడా అర్థం చేసుకుంటూ ఉంటాడు, చదువుతూ ఉంటాడు. ప్రతి ఒక్క విద్యార్థి చదివేందుకు పురుషార్థం చేస్తారు. బ్రహ్మ, విష్ణు, శంకరులు సూక్ష్మవతన వాసులు. వారి పాత్ర ఏమిటో కూడా ఎవరికీ తెలియదు. తండ్రి ప్రతి విషయము తనంతకు తానే అర్థం చేయిస్తారు. మీరు ఏ ప్రశ్నలు అడిగితే అవసరం లేదు. శివ పరమాత్మ పైన ఉంటారు, ఆ తరువాత దేవీ దేవతలు ఉంటారు. మరి ఇరువుని ఎలా కలుపుతారు? తండ్రి వచ్చి ఇతనిలో ప్రవేశిస్తారు. అందుకే బాప్దాదా అంటారు అని పిల్లలైన మనకిప్పుడు తెలుసు. తండ్రి వేరే, దారే వేరు, దాదా వేరు. అనగా తండ్రి అనగా శివుడు, దాదా అనగా బ్రహ్మ. వారసత్వం శివుని నుండి ఇతని ద్వారా లభిస్తుంది. బ్రాహ్మణులు బ్రహ్మ సంతానము. డ్రామా ప్లాన్ అనుసారము తండ్రి దత్తత చేసుకున్నారు. ఇతడు నెంబర్ 1 భక్తుడు అని తండ్రి అంటున్నారు. నిర్ణయమే జీవితము. మనం తీసుకునే నిర్ణయాలే మన జీవితాన్ని నిర్మిస్తాయి. ఆలోచన లేకుండా గుడ్డిగా తీసుకునే నిర్ణయమే కష్టాలకు కారణమవుతుంది. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకొని మాయా బంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. స్వయాన్ని అకాలమూర్తి ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసి పావనంగా అవ్వాలి. సత్యమైన సందేశకులుగా, దూతలుగా అయ్యి అందరికీ శాంతిధామం, సుఖధామాలకు మార్గాన్ని తెలపాలి. ఈ కళ్యాణకారి సంగమ యుగంలో ఆత్మల అందరి కళ్యాణము చెయ్యాలి. అరచింటూ బాబా వరదానం ఏమిస్తున్నారంటే, తండ్రి మరియు సేవ యొక్క స్మృతి ద్వారా ఏకరస స్థితిని అనుభవం చేసే సర్వ ఆకర్షణ ముక్త భవ.
ఎలాగైతే సేవకునికి సదా సేవ మరియు యజమాని గుర్తుంటారో అలా సత్యమైన విశ్వ సేవకులు అయిన సత్యమైన సేవాదారి పిల్లలకు కూడా తండ్రి మరియు సేవ తప్ప వేరే ఏదియూ గుర్తుండదు. దీని ద్వారానే ఏకరస స్థితిలో ఉండే అనుభవము అవుతుంది. వారికి ఒక తండ్రి యొక్క రసము తప్ప ఇతర రసాలు అన్నీ నీరసంగా కనిపిస్తాయి. ఒక తండ్రి రసము అనుభవమైన కారణంగా ఇంకెక్కడకు ఆకర్షణ వెళ్ళదు. ఈ ఏకరస స్థితి యొక్క తీవ్ర పురుషార్థమే సర్వ ఆకర్షణల నుండి ముక్తముగా చేస్తుంది. ఇదే శ్రేష్టమైన గమ్యము. నాజూకు పరిస్థితుల పరీక్షలో పాస్ అవ్వాలంటే మీ స్వభావాన్ని శక్తిశాలిగా చేసుకోండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.